జనసేన విశాఖ రూరల్ జిల్లా ప్రధాన కార్యదర్శిగా అనకాపల్లి జిల్లా పాయకరావుపేట మండలం పాల్తేరు గ్రామానికి చెందిన దేవరపు రఘును నియమించారు. ఈ మేరకు మంగళగిరి జనసేన రాజకీయ సంయుక్త కార్యదర్శి పి హరిప్రసాద్ శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారు. దేవరపు రఘు ప్రజారాజ్యం పార్టీ నుంచి రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారన్నారు. జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీలో పనిచేస్తున్నారు. స్థానిక ఎన్నికల్లో వాల్తేరు గ్రామం నుంచి జనసేన పార్టీ నుంచి ఒక ఎంపీటీసీ, పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్లను గెలిపించడమే కాకుండా జనసేన పార్టీ అభ్యర్థిని వైస్ ప్రెసిడెంట్గాను నియమింపచేయడంలో కీలక పాత్ర పోషించారు రఘు. జనసేన పార్టీ పాయకరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జి గడ్డం బుజ్జికి అత్యంత సన్నిహితుడు దేవరపు రఘు నియామకంపై జనసేన నాయకులు, కార్యకర్తలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ప్రస్తుతం శబరిమల యాత్రలో ఉన్నానండి. నేను ఎరుమేలి వచ్చేటప్పటికి నాకు నా పార్టీ నుంచి ఒక న్యూస్ వచ్చిందండి. విశాఖ జిల్లా ఉమ్మడి ఉమ్మడి విశాఖ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నన్ను నియమించినట్టు నాకు జనసేన నుండి నోటు వచ్చిందండి. ఈ పదవికి నన్ను ఎంపిక చేసినందుకు పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు గారికి, అదేవిధంగా మా పాయకరావుపేట నియోజకవర్గానికి చెందిన మా గెడ్డం బుజ్జి గారు అన్ని సందర్భాల్లోనూ సుమారు పదిహేను సంవత్సరాల నుంచి నేను ఆయనతో ప్రయాణం స్టార్ట్ చేశానండి. గత ప్రజారాజ్యం పార్టీలోనే కానీ ఇప్పుడు ప్రస్తుత జనసేన పార్టీలో కానీ ఆయనతో కలిసి ప్రయాణం చేయడం జరిగింది. అన్ని సందర్భాల్లోనూ ఆయన నన్ను బాగా ప్రోత్సహించి నేను ఈ స్థాయికి చేరుకోవడానికి ప్రథమ భూమిక శ్రీ గడ్డం బుజ్జి గారు. ఆయన కూడా ఈ సందర్భంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే నాకు సహకరించిన నా స్నేహితులు, నా శ్రేయోభిలాషులు, అదే నా జన సైనికులు, నా పార్టీ కార్య నా పార్టీ కార్యకర్తలు అందరి సహకారంతో నేను ఈ స్థాయికి వచ్చానండి. డెఫినెట్గా వాళ్ళ ఏదైతే వాళ్ళు ఏదైతే ఆశించి నాకు ఈ స్థానంలో కూర్చోబెట్టారో వాళ్ళ అనుకున్నదే నేను ఖచ్చితంగా నెరవేర్చి తీరుతానండి. డెఫినెట్గా నా పార్టీ అభివృద్ధికి, అలాగే నా స్నేహితులు, శ్రేయోభిలాషులు వాళ్ళు కోరుకున్న కోరికలను నేను ఖచ్చితంగా నిర్వర్తించి వాళ్ళకి న్యాయం అన్ని విధాలా నా పార్టీకి అందరికీ న్యాయం చేసి నా పదవిని నిర్వర్తిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.